ఆఫ్ఘనిస్తాన్తో ఇబ్బందిగా కొంత కనిపిస్తుంది, పాకిస్తాన్తో ఉంది, బంగ్లాదేశ్తో ఉంది, నేపాల్తో ఉంది. బంగ్లాదేశ్ మన వల్ల స్వాతంత్రం పొందింది, కానీ మనకే మళ్ళీ తిరిగి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. ఓకే, సో భారతదేశం లేకపోతే బంగ్లాదేశ్ లేదు. ఓకేనా? సో ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు ఒకప్పుడు, దాన్ని ఇప్పుడు బంగ్లాదేశ్ అన్నారు. చూద్దాం మరి ఈ ప్రళయ్ క్షిపణికి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు. ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, నోట్స్ రాసుకోవాలి కరెంట్ అఫైర్స్ కి సంబంధించి. ఓకేనా? నో ఫన్ ఫన్ టాక్ ఏమి ఉండదు దీంట్లో. సో దీంట్లో ఎలా అడుగుతాడంటే చూడండి, ఇక్కడ ప్రళయ్ అనేటువంటి మిసైల్ సర్ఫేస్ టు సర్ఫేస్, ఉపరితలం నుంచి ఉపరితలంకి ఓ మనకి ప్రయాణించేటువంటిది అని గుర్తుపెట్టుకోవాలి. First surface to surface. So ఇదే మనకి ఆప్షన్ లో ఇచ్చేటువంటిది. ఆప్షన్ వన్ అని ఎలా ఇస్తారంటే ఇలా ఇస్తారు, సర్ఫేస్ టు సర్ఫేస్. స్పీడ్ అడుగుతాడు వాడు, వేగం ఎంత ఉంది అని అడుగుతాడు, స్పీడ్ వేగం. సో ఇది వన్ నుంచి వన్ పాయింట్ సిక్స్ మ్యాక్ అంటాము. దీని యొక్క వేగాన్ని మ్యాక్ లో కొలుస్తాము, ఒకటి నుంచి వన్ పాయింట్ సిక్స్ మ్యాక్. అలానే రేంజ్ కూడా అడుగుతాడు, ఎంత రేంజ్ లో ఈ యొక్క మిసైల్ క్షిపణిని మనం ప్రయోగించడానికి అవకాశం ఉంది. ఎగ్జాక్ట్ గా ఇలా ఇస్తాడు. ప్రళయ్ మిసైల్ భారత రక్షణ శాఖ ప్రయోగించినటువంటి ప్రళయ్ మిసైల్ కి సంబంధించినటువంటి సరైన అంశాలని గుర్తించండి అంటాం. సో ఇది ప్రళయ్ మిసైల్. ముందున మనకి వార్ హెడ్ బే ఉంటుంది, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాకెట్ మోటార్ అనేది ఉంటుంది, కింద మొత్తం కూడా కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది. ఇలా ప్రధానంగా ఈ యొక్క క్షిపణిని మూడు భాగాలుగా విభజిస్తాం. ప్రధానంగా ఈ యొక్క క్షిపణిని మూడు భాగాలుగా విభజిస్తాం. ఓకే, తెలంగాణ న్యాయవాదులు ఏంటంటే న్యాయవాదులు ఈ యొక్క ఫోన్లు వస్తాయి. ఓకే, వార్ హెడ్ బే అనేది ఒకటి, రాకెట్ మోటార్, కంట్రోల్స్, కింద కంట్రోల్స్ ఉంటాయి. స్పీడ్ రేంజ్ ఎంత అంటే నూట యాభై నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలని ఛేదిస్తుంది. వన్ ఫిఫ్టీ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే హైదరాబాద్ లో కూర్చొని వైజాగ్ లో మనము అక్కడ ఉన్నటువంటి లక్ష్యాన్ని టార్గెట్ చేసి బాంబులు ఈ యొక్క మిసైల్ ని ప్రయోగించేటువంటి అవకాశం ఉంటుంది. సో చూడండి, వన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ అనేది ఉంటుంది. అలానే బరువు ఎంత అని అడుగుతారు, మోస్ట్ ఇంపార్టెంట్. సో చూడండి, ఇక్కడ బరువు అనేది కూడా ఇచ్చాడు five tons. Okay, so mass mass దీని యొక్క మాస్ ఎంత ఉంటుందంటే ఫైవ్ టన్స్, ఫైవ్ టన్స్. ఇవి ఇంపార్టెంట్. ఇంతవరకు గుర్తుపెట్టుకుంటే దీంట్లో సరిపోతుంది. సో మనం దీని నుంచి ఇదంతా కూడా P I B data, P I B press information okay bureau వాళ్ళు రిలీజ్ చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి అఫీషియల్ డేటా, అథెంటికేటెడ్ డేటా. ఇది దీంట్లో ఇది కరెక్టా లేదా అని చెప్పడానికి లేదు ఇక మనకి. ఓకే చూడండి, ప్రళయ్ మిసైల్ అనేటువంటిది ఉపరితలం నుంచి ఉపరితలంకి ప్రయోగించేటువంటి క్షిపణి వ్యవస్థ. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే వన్ నుంచి వన్ పాయింట్ సిక్స్ మ్యాక్ కిలోమీటర్ల వేగం.